హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ దసరా నవరాత్రుల్లో 7వ రోజు ప్రసాదమైన కదంబం అండి. ఈ విధంగా కదంబంని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. తయారు చేయడం కూడా ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 1 కప్ రైస్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ వేసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు కందిపప్పుని వేసుకొని 2 or 3 times బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ బియ్యం కందిపప్పులోకి 5 కప్స్ వాటర్ వేసుకొని అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. 3 విజిల్స్ తర్వాత అన్నం ఈ విధంగా మెత్తగా కుక్ అయి ఉంటుంది. ఈ విధంగా కుక్ అయిన అన్నంలోకి ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకోవడం వలన అన్నం ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న రైస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి మునక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, బంగాళదుంప, సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బెండకాయ ముక్కలను వేసుకోవాలి. మనకి వెజిటేబుల్స్ ఏవి అవైలబుల్గా ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ ఈ ప్యాన్లో వేసుకొని అందులోనే మనం ముందుగా నానబెట్టుకొని ఉన్న చింతపండులోంచి గుజ్జును తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 1 కప్ వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం వేసిన ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక 70% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ సాంబార్ పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న రైసు కందిపప్పుని ఈ మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా నీళ్లు వేసి కలపడం వలన ఈ రైసు ఉండలు కట్టకుండా బాగా వస్తుందండి. ఈ విధంగా రైసు కందిపప్పుని ఈ కర్రీలోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటేనే మనం తయారు చేసే కదంబం చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అది దగ్గరికి కుక్ అయ్యే లోపల ఈ కదంబంలోనికి పోపును తయారు చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని ఈ పోపు అంతటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మనం ముందుగా కుక్ చేసుకుంటున్న రైస్లోకి యాడ్ చేసుకొని ఈ పోపు అంతా రైస్లోకి కలిసేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా చిక్కబడిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే దసరా నవరాత్రుల్లో 7వ రోజు ప్రసాదమైన కదంబం రెడీ. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.